యా, అందరికీ నమస్కారం అండి. నా పేరు భీమ్ సిసిరోలియో, అన్న కాసర్ల శ్యామ్ అన్న మీకు తెలుసు, Balu Kayethi. అన్న వాళ్ళ ఇంటికి వచ్చాము, Guest హౌస్కి వచ్చాము.
Guest house.
అది మర్యాదపూర్వకంగా మాకు షెల్టర్ ఇచ్చినప్పటికీ అది ఒక చాలా గొప్ప బంధంగా ఏర్పడిపోయింది మా మధ్య రిలేషన్. అండ్ బాలు అన్న ఎంతోమంది కళాకారులకి చేయూతనిచ్చి ఎంతోమందిని సుదూర తీరాలకు, సుదూర ప్రాంతాలకు పంపించి వాళ్లకు గుర్తింపును కల్పించి వాళ్ళ గౌరవాన్ని కల్పించి చాలా విషయాల్లో తోడ్పాటును అందిస్తున్నందుకు యాజ్ ఏ మ్యూజిషియన్గా నేను and as a writer cum మ్యూజిషియన్గా శ్యామన్న తరపున, మేము ఇక్కడ వచ్చిన మా మిత్రులందరి తరపున బాలు అన్నకి అండ్ సిరిసిల్ల ప్రజలకి అండ్ బాలు అన్న సర్కిల్లో మిత్రులందరికీ అండ్ ప్రత్యేకించి మన అందరం మన కళాకారులందరికీ, మాతోటి కళాకారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
కళాకారులకి.
ఇదే ప్రేమని, ఇదే అభిమానాన్ని మునుముందు కొనసాగించాలని, ఇదే ఆలోచనని, ఇదే ఆప్యాయతను మునుముందు మేము కూడా మీ పట్ల చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day.
Thank you, thank you అన్న. Thank
Love you,
Love you Bobby.
you.
love you Balu అన్న, love you, thank you so much.
Welcome to Sircilla. Thank you.
Bobby, love you Bobby.